హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఓనర్ గారు దగ్గరుండి కట్టుకున్న 4 అంతస్తుల కొత్త ఇల్లు సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ మీరుంటూ రెంట్కి ఇచ్చుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. సిటీ ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఒక మంచి ఏరియాలో సేల్కి వచ్చిన ఇండివిజువల్ లో కాస్ట్ హౌస్ అండి. ఓనర్ గారు డైరెక్ట్గా అమ్ముతున్నారు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ఎక్సలెంట్ ఎలివేషన్ కలిగిన హౌస్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. ఓనర్ గారు దగ్గరుండి చాలా నీట్గా కట్టారండి. ఎలివేషన్ అయితే చాలా బాగుంది. 4 అంతస్తులు, పైన పెంట్ హౌస్ కూడా ఉంది. ఎంట్రన్స్ ఐరన్ గేటు, కింద ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగు. సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగు, టేకు సింహద్వారం ఇచ్చారు. ఎదర సింహద్వారం, పక్కన విండో కూడా, ఈ పక్కన సందు కూడా వచ్చిందండి, అడుగున్నర సందు. ఈ సందు అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. సో ఇది ఎంట్రన్స్ హాలు, కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ వచ్చింది. ఇది 2 BHK portion అండి. 2 బెడ్రూమ్స్, ఒక హాలు, ఒక కిచెన్ వస్తుంది. పైన POP ceiling చేస్తుంది, కలర్ఫుల్ లైటింగు, రోప్ లైటింగ్ కూడా ఇచ్చారు, కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారు. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. ఇక్కడ మనకి టీవీ యూనిట్ కోసం పాయింట్ కూడా వస్తుందండి. ఇది మొత్తం మనకి 72 గజాల స్థలం అండి. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు 18 వెడల్పు, 36 లోతు ఉంటుంది. 72 గజాల స్థలం అండి. సో ఇది బ్యాక్ సైడ్ వంటగది. ఇందులోనే మనకి డైనింగు, కిచెను, ఫ్రిడ్జ్ పాయింట్ కూడా ఇక్కడే వస్తుంది. ఇందులోనే పూజా మందిరం కూడా అండి. ఇది దక్షిణం ఫేసింగ్ స్థలం అండి, దక్షిణం స్థలం. సో మనకి ఇది బ్యాక్ సైడ్ వాష్ ఏరియా అనమాట. చుట్టూ కూడా ఐరన్ గ్రిల్ వచ్చింది సేఫ్టీగా. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఇక్కడే మనకి కామన్ బాత్రూమ్ కూడా వచ్చిందండి. షింక్ అనేది తూర్పు వైపు తిప్పెట్టారు. ఇది చిల్డ్రన్ బెడ్రూము. సో ఇందులో మనకి బెడ్ అయితే పెద్ద బెడ్ వేసుకోవచ్చు, 6x6 bed వేసుకోవచ్చు అండి. సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి, వుడ్ కబోర్డ్ చేసి లేవు, POP ceiling అయితే చేసి ఉంది. ఈ పక్కన నైరుతిలో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూము. సో ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చిందండి. ఇందులో కూడా సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. ఒక అటాచ్డ్, ఒక కామన్ వచ్చింది మనకి. ఇది ఇంటి ముందు రోడ్డు అండి. ఇంటి ముందు రోడ్డు 18 ఫీట్ రోడ్డు అనమాట. ఏరియా అంతా కూడా చాలా బాగుంటుందండి, క్లాస్గా ఉండే ఏరియా. సో చూస్తున్నారు కదా, ఈ ప్రాపర్టీ అనేది సింగ్నగర్ ప్రకాష్ నగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అనమాట. ఇదంతా కూడా రోడ్డు, ఏరియా అంతా కూడా చాలా బాగుందండి. సో 100 అడుగుల పైపుల రోడ్డు నుంచి కేవలం పావు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ చూద్దామండి ఒకసారి. ఇది ఫస్ట్ ఫ్లోరు. యాజ్ it ఈజ్గా కిందలాగానే తూర్పు సందు, చుట్టూ కూడా ఐరన్ గ్రిల్ సేఫ్టీగా. ఇది హాలు, సింహద్వారం టేకు సింహద్వారం, సింహద్వారం చుట్టూ టైల్స్ ఫినిషింగు, రాజ్ దర్బార్ సింహద్వారం అండి. సో ఇందులో ఏం చేశారంటే నైరుతిలో యాజ్ it ఈజ్గా బెడ్రూమ్ ఇచ్చారు, మాస్టర్ బెడ్రూము. ఇది రూమ్ని క్లోజ్ చేయకుండా హాల్ కమ్ బెడ్రూమ్ లాగా ఇచ్చారనమాట.
ఇది. సో ఇక్కడ మనకి సిమెంట్ ర్యాక్స్ వచ్చినాయి, ఇక్కడ ఆర్చ్ వచ్చింది డిజైన్గా. ఇది వంటగది. హౌస్ అంతా కూడా చాలా బాగా ప్లాన్ చేసి చాలా నీట్గా కట్టుకున్నారండి. రెంట్కి ఇచ్చుకుంటే సుమారుగా 25,000 నుంచి 30,000 రూపాయల రెంట్ అయితే తగ్గదండి. సో యాజ్ it ఈస్గా మీకు బ్యాక్ సైడ్ సందు. సో ఈ విధంగా మనకి 2 డబుల్ బెడ్రూమ్లు, 2 సింగిల్ బెడ్రూమ్లు ఉన్నాయి. పైన పెంట్ హౌస్లో ఒక బెడ్రూము, ఒక బాత్రూమ్ వచ్చిందనమాట. సో చూస్తున్నారు కదా, ఈ హౌస్ మనకి సింగనగర్ ఏరియాలో వచ్చే ప్రకాష్ నగర్లో ఉంటుంది. విజయవాడ కార్పొరేషన్ లిమిట్లో ఉంటుందండి. కేవలం 85 లక్షల రూపాయలు చెప్తున్నారండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు. రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగేనండి. రీసెంట్గా కట్టుకున్నారు, కొత్త బిల్డింగే. బిల్డింగ్ అంతా కూడా చాలా బాగుంది. లోపలంతా కూడా కబోర్డ్స్ ఒకటి తప్ప మిగతా అన్నీ కూడా బాగున్నాయండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, bank auction properties. So ఈ విధంగా విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీకు ఏమైనా ప్రాపర్టీ ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, బిజినెస్ లోన్ కావాలన్నా, పర్సనల్ లోన్ కావాలన్నా, సో మీకు ఈ విధంగా ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి. ఓకే అండి, thank you.